శాటిలైట్ నుంచి చూసినా కనిపిస్తుంది మన విగ్రహం, దాంతో పాటు మన గొప్పతనం కూడా.
శాటిలైట్ నుంచి చూస్తే విగ్రహాలు మాత్రమే కనిపిస్తాయా సార్? పక్కనున్న మురికివాడలు, పేదరికం కనిపించవా? గొప్పలు ఆడంబరాలు కాదు సార్, మన అవసరాలు తీరాలి. మన దేశంలో పేదరికం లేదా? అనారోగ్యం లేదా? నిరుద్యోగం లేదా? పల్లెల్లో అంధకారం లేదా? రోడ్లేమీ బాగోలేవు. మన ఆడపిల్లలు పొద్దున్న లేస్తే గౌరవంగా బతకడానికి సరైన టాయిలెట్లు కూడా లేవు. మీరు నా లాంగ్వేజ్ కంట్రోల్ చేయొచ్చు సార్, కానీ ప్రజలది కంట్రోల్ చేయలేరు. మనం తరిమేస్తే స్వతంత్రం ఇచ్చి పారిపోయారే బ్రిటిష్ వాళ్ళు, వాళ్ళు కూడా తిడుతున్నారు సార్. మీ india ఏంటి, తినడానికి తిండి లేదని అప్పులు చేస్తూ విగ్రహాలు కడుతున్నారేమిటి, సిగ్గులేదా అంటున్నారు సార్. పోలియో చుక్కలు వేయడానికి, రైతులకి నష్టపరిహారం ఇవ్వడానికి మన దగ్గర బడ్జెట్ లేదు. కానీ ఒక రాష్ట్రంలో 3000 కోట్లకు ఒక విగ్రహం, ఇంకొక రాష్ట్రంలో 4000 కోట్లకు ఒక విగ్రహం కట్టడానికి బడ్జెట్ ఉంది. ఏమిటి సార్ ఇది? ఎవరి కోసం?
రేపటి తరం, రేపటి భవిష్యత్తు వారి కలల్ని చెరిపేస్తూ వారి సమాధులపై వేస్తున్న పునాదులే ఈ విగ్రహాలు. అలాంటి నాయకుల్ని ఎన్నుకుని మోస్తున్న ఈ ప్రజలకు జోహార్లు.